ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఇలా రైతు వ్యవసాయం 20 ఎకరాలలో కూడా చేసుకుంటే నేను దానా నియోజకవర్గంలో కనీసం ఒక 100-200 మంది రైతులను చూస్తా, పక్కా రైతు వ్యవసాయం చేసేటోళ్ళు. వాళ్ళకి నువ్వు 20 ఎకరాలు ఉంటే నువ్వు ఎందుకు వేయవని నేను అడుగుతా ఉన్నాను. వ్యవసాయం చేస్తున్న ప్రతి ఎకరానికి మీరు ఎందుకు ఇయ్యరని నేను అడుగుతా ఉన్నాను. మొన్న ఒక పక్కా జూటా మాట, పక్కా అబద్ధ మాట మాట్లాడిండు అసెంబ్లీలో. 22,000 కోట్ల రూపాయలు వృధా చేసిండు అంటుడు. నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, మీరు మేము వృధా చేసినాం అంటారు కదా, గ్రామ పంచాయతీలో లిస్టు పెట్టండి, ఏ రైతుకి ఎంత వేసినాం అనేది లిస్టు పెట్టండి. మరి ఆ రైతుకి నిజంగా వ్యవసాయ భూమి ఉన్నదా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు కదా. ఎన్ని రోజులు ఈ దొంగ మాటలు మాట్లాడతావు? నువ్వు ఇస్తా అన్న రైతు భరోసా ఎందుకు ఇవ్వని నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా రైతు భరోసా వెంటనే 15,000 రూపాయలు నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతు ప్రతి రైతు ఖాతాలోకి వెయ్యాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వ్యవసాయమే కదా, రైతే కదా, అది ఖచ్చితంగా వాళ్ళ క్రాప్ కొన్ని 7-8 నెలలు పోయే క్రాప్స్ అవి ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇవ్వాలి, వాళ్ళకి పెట్టుబడి ఇవ్వాలి. ఎందుకు ఇయ్యవు? ఎందుకు తొండి ఆట ఆడుతున్నావు? నీ కమిషన్లు తీసుకోనికేనో నీ దగ్గర డబ్బులు ఉంటాయి. ఇవాళ మాత్రం వీళ్ళ దగ్గర మాత్రం రైతులది మాత్రం కడుపు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను చక్కగా రెండే క్వశ్చన్లు అడుగుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు చక్కగా జవాబు చెప్పుర్రి. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు టంచన ఎట్లా పడుతుంది ఆనాడు, ఈనాడు ఎట్లా పడదో నేను అడుగుతా ఉన్నాను. కేసీఆర్ గారు అధికారంలో ఉన్ననాడు 24 గంటల ఫ్రీ కరెంటు ఆనాడు ఎట్లా వస్తుంది, ఈరోజు ఎట్లా బంద్ అవుతుంది అని అడుగుతా ఉన్నాను. కేసీఆర్ గారు ఉన్నప్పుడు అధికారంలో ఇవాళ మత్తళ్ళు దుంకేటి, నీళ్లు వచ్చేటి, నీళ్లు దయచేసి బంద్ చేయండి అని ఆనాడు ఫోన్లు వచ్చేటి, ఇవాళ నీళ్లు ఎందుకు వస్తలేవని నేను అడుగుతా ఉన్నాను. అంటే ఇది కేవలం చాతగాని ప్రభుత్వం అనేది రేవంత్ రెడ్డి గారిది క్లియర్గా కనబడతా ఉంది. ఇలా హుజురాబాద్ నియోజకవర్గం మీద నుంచి నీళ్లు పోతాయి, కానీ మా హుజురాబాద్ నియోజకవర్గ రైతులకి నీళ్లు ఇయ్యరు. ఇలా ఏడో ఖమ్మం ఉన్నోళ్ళకి, ఆడ సూర్యాపేట ఉన్నోళ్ళకి అవన్నీ కూడా పంపుతారు. వాళ్ళకు కూడా ఇది మాకు అభ్యంతరం లేదు. కానీ మా హుజురాబాద్ నియోజకవర్గం మీద నుంచి పోతున్నాయి నీళ్లు. మొట్టమొదటిగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుకి ఫస్ట్ నీళ్లు ఇవ్వాలని నేను అడుగుతా ఉన్నాను. మొన్న అసెంబ్లీ సాక్షిగా నేను మొన్న అడిగిన రైతుల కోసం అసెంబ్లీ సాక్షిగా హుజురాబాద్ నియోజకవర్గంలో కల్వల ప్రాజెక్ట్ అనేది ఉన్నది. అక్కడ హుజురాబాద్ నియోజకవర్గం, మానకొండూరు నియోజకవర్గం, కేశవపట్నం మండలంలో కల్వల ప్రాజెక్ట్ ఉన్నది. కానీ ఆ ప్రాజెక్ట్ నీళ్ళ దాదాపు 6,000 ఎకరాల ఆయకట్టు మాకు వస్తుంది. ఈ వీణవంక మండలం కావచ్చు, జమ్మికుంట మండలంలో కావచ్చు. మొన్న 2023లో అది కల్వల ప్రాజెక్ట్ అనేది తెగిపోయింది. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్కి ఆ రోజు నేను కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంబడబడి కలెక్టర్ నిధుల నుంచి దాదాపు 40 లక్షల రూపాయల కలెక్టర్ ఫండ్ తీసుకొని దాన్ని డిపిఆర్ వేయించింది 70 కోట్ల రూపాయలకి.
నేను మొన్న అసెంబ్లీ సాక్షిగా అడిగిన ఇన్ఛార్జ్ మంత్రిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆ రోజు అడగడం జరిగింది. ఏమని అడిగినా, ఖచ్చితంగా కల్వల ప్రాజెక్ట్ని మీరు ఖచ్చితంగా కట్టాలి, మీరు మీకు నా మీద కోపం ఉంటే నా మీద తీసుకోండి తప్పితే మా హుజురాబాద్ నియోజకవర్గ రైతాంగం మీద కాదు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను అసెంబ్లీ సాక్షిగా అడగడం జరిగింది. తను కూడా చేస్తా అన్నాడు, చేస్తాడేమో అని ఎదురు చూస్తా ఉన్నాను. ఖచ్చితంగా రైతుల పక్షాన మాత్రం మేము ఖచ్చితంగా నిలబడతాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మీరు రైతు భరోసా 15,000 పెట్టుబడి ఇవ్వకపోతే రైతులకి ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడతాం. మీరు మా మీద మేము ఇట్లా గట్టిగా అడుగుతా ఉంటే మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, మమ్మల్ని జైలు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ ఖచ్చితంగా మీరు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, మా మీద, మా కార్యకర్తల మీద, ఎంతమంది మీద మీరు కేసులు పెట్టినా ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, రైతుల పక్షాన నిలబడుతూనే ఉంటాం, తెలంగాణ పేద ప్రజల పక్షాన ఖచ్చితంగా నిలబడే ఉంటాం. కానీ మీ కేసులకి ఈ ఓడు భయపడేటోడు లేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 100కి 100% మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఖచ్చితంగా రైతులకి నీళ్లు ఇవాళ వెంటనే ఇవ్వాలి, ఇవాళ విడుదల కావాల్సిందే. ఆ నీళ్లు ప్రతి ఒక్కటి కూడా రాయి పోవాల్సిందే. మీరు గిట్ల ఇవి నీళ్లు గిట్ల ఇవ్వకుండా ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా గేట్లు నేనే స్వయంగా ఒక శాసనసభ్యుడిగా మొత్తము మా హుజురాబాద్ నియోజకవర్గ రైతులను తీసుకుపోయి గేట్లు ఎత్తుతా కానీ భయపడే ప్రసక్తే లేదని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాల్సిందే అని నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. హుజురాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు శాచురేషన్ మోడ్లో దళిత బంధు అనేది తీసుకున్నాడు. ఆ దళిత బంధు రెండో విడత విడుదల చేయమని ఇప్పటికే అసెంబ్లీలో నేను 3-4 సార్లు మాట్లాడడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఇస్తామని చెప్తున్నారు, మళ్ళీ మాట దాటేస్తున్నారు. ఎందుకు మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న పేద దళితుల మీద మీ కోపం ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను. ఇలా దళితులు చేసిన తప్పేంటిది? మీకు ఎటువంటి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ కూడా మీకు లేదు కదా. ఆల్రెడీ కేసీఆర్ గారు డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసిండ్రు. ఆ డబ్బుల్ని ఎందుకు మీరు ఫ్రీజ్ చేస్తా ఉన్నారు, ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళని పేదోళ్ళని ఇబ్బంది పెడితే మీకు వచ్చేది ఏంటిది? దళిత కుటుంబాల జీవితాలలో వెలుగు నింపుతాడు మీకు ఇష్టం లేదా రేవంత్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు మీరే చెప్పారు కదా, కేసీఆర్ గారు 10 లక్షలు ఇస్తుండు, దళిత బంధు మేము 12 లక్షలు ఇస్తాము అని చెప్పి మీరే చెప్పారు కదా. మరి మీరు చెప్పినప్పుడు ఇవాళ ఎందుకు ఇస్తలేరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా 10 లక్షలు కాదు, ఖచ్చితంగా 12 లక్షల రూపాయలు మీరు దళిత బంధు ఇవ్వాలి. మీరు అనుకుంటారు కావచ్చు మేము కామ్గా ఉన్నాం, రెండో విడత ఇయ్యరు. ఖచ్చితంగా మేము ఊకునే ప్రసక్తి లేదు.
రేపు మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మా దళిత మిత్రులని మీరు ఇబ్బంది పెట్టదలుచుకుంటే ఖచ్చితంగా మేము ఎస్సీ కమిషన్కి పోతాం, ఖచ్చితంగా ఎస్సీ కమిషన్కి ఫిర్యాదు ఇస్తాం, ఖచ్చితంగా ఎస్సీ కమిషన్ అవసరమైతే హుజురాబాద్ నియోజకవర్గం కూడా ఎస్సీ కమిషన్కి రమ్మని ఈడ కూర్చోబెట్టి మరి వాళ్ళకి పిటిషన్లు ఇస్తాం. ఖచ్చితంగా చాలా త్వరలోనే ఆ పని చేయబోతున్నాం అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని హుజురాబాద్ నియోజకవర్గాన్ని తీసుకొని వస్తాం, ఈడ వాళ్ళకి పిటిషన్ ఇప్పిస్తాం. వాళ్ళని ఏ ఇబ్బందులు పెట్టిరు అనేది కూడా ఖచ్చితంగా కమిషన్కి ఈడికి వచ్చిన తర్వాత ప్రజల సమక్షంలోనే ఖచ్చితంగా అడిగిస్తాం. ఎవరిని కూడా ఇచ్చిపెట్టాం, ఎవరు ఇబ్బంది పెట్టినా ఎవరిని కూడా ఇచ్చిపెట్టేది ఉండదు. మీరు చట్టానికి లోబడి ఉండాలి తప్పితే చట్టం చేతిలో తీసుకుంటే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తే అని చెప్పి కూడా నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నాను. ఇది ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదని మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి అందరు కూడా హెచ్చరిస్తూ ఖచ్చితంగా రెండో విడత దళిత బంధుని విడుదల చేయాలని కూడా మరొకసారి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.